హాయ్ అండి, అందరు బాగున్నారా? నిన్న సాయంత్రం ఒకేసారి ఇంకా చెప్పక్కర్లేదు మాట, అంత దారుణంగా వచ్చేసింది వడగళ్ళ వాన అన్నమాట మా ఊర్లోకి. అయితే గాలి ఫస్ట్ గాలి వేసింది, సర్లే వాన వస్తుందా లేదా అని చూసే లోపలే ఇంకా వాన తర్వాత వడగళ్ళు ఒకేసారి పడ్డనమాట. చాలా అంటే చాలా ఎక్కువ బాబు, అసలు భయపడిపోయాము. మాకైతే మా షాప్ అయితే మొత్తం కూడా తడిచిపోయింది అసలు. కస్టమర్స్ కూడా అలా నుంచుని పోయారు. ఇంకా అప్పటికి గారెలు అవి వేసున్నాము, బజ్జీలు, సమోసాలు, ఆయిల్ మొత్తం కూడా నీళ్ళు అయిపోయింది. ఆ సమోసాలు గట్రా వాటర్ ఇంకా నూనెలోనే వదిలేసాం. అలాగా గ్యాస్లో ఎక్కడొక్కడ కట్టి ఉంచుని పోయామన్నమాట. చాలా అంటే చాలా అండి, చాలా భయంకరంగా వచ్చేసింది అన్నమాట. అదైతే కరెంట్ కూడా లేదు. కాస్త వాన తగ్గాక అందరం కూడా బయటకు వచ్చాం. ఇది మొత్తం కూడా జనాలు ఉన్నారు కానీ కరెంట్ లేక కనపడలేదండి. మా ఇంటి ముందు చూడండి, అసలు చెరువులాగా అయిపోయింది అన్నమాట. ఇంక వాటర్ ఎటు వెళ్ళడానికి దారి లేకంట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని పడుతుంది అసలు వడగళ్ళ వాన, అసలు భలే ఉంది కదా. కానీ చాలా భయం వేసింది ఫ్రెండ్స్ నేను సాయంత్రం, చాలా పెద్ద వాన అన్నమాట. వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.